కర్నూలులో జరిగిన ఒక యథార్థ సంఘటన. తల్లి కూతురు ఇద్దరు కలిసి ఒక వ్యక్తిని అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఆయన బ్యాంక్ మేనేజరు. ఆ తల్లి ఆ బ్యాంకులో ఒక స్వీపర్గా వర్క్ చేసేది. దాని తర్వాత ఆ కూతురు కూడా అదే బ్యాంకులో చిన్న ఉద్యోగం ఏదో వచ్చింది. ఫస్ట్ ఆ బ్యాంక్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో తల్లితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. దాని తర్వాత కూతురు కూడా ఆయనతో కొంచెం మంచిగా ఉండేసరికి మంచి కమ్యూనికేషన్తో ఇద్దరికి మంచిగా కమ్యూనికేషన్, ఎటువంటి కొట్లాట లేకుండా తల్లి కూతురు ఇద్దరు కలిసి బ్యాంకు మేనేజర్తో అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఓకే, అండ్ ఈ అక్రమ సంబంధం ఎంతవరకు దారి తీసింది అనేది మీకు తెలిస్తే నిజంగా మీరు షాక్ అయిపోతారు. దీనివల్ల ఒక అమాయకుడు తన ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వచ్చింది. అసలు ఏం జరిగింది, ఈ ట్విస్ట్ ఏంది, అసలుకు ఏ విధంగా ఆయనను ప్లాన్ చేసినారు? ఐదు సార్లు ఆయనను ఆయన ప్రాణాలు తీసేయాలని అనుకున్నారు, బట్ అది పాసిబుల్ కాలేదు. ఆరోసారి ఏ విధంగా ఆయన ప్రాణాలు తీయగలిగినారు అనేది మనం మాట్లాడుకుందాము. అండ్ ఒక తల్లి బిడ్డ రిలేషన్ ఉంది, అక్రమ రిలేషన్ ఎవరై ఎవరైతే ఉన్నారో బ్యాంక్ మేనేజర్ ఆయనతో పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత సాఫీగా సాగుతుంది వాళ్ళ ప్రయాణం, ఎటువంటి ప్రాబ్లం లేదు. తల్లికి ప్రాబ్లం లేదు, బిడ్డకు ప్రాబ్లం లేదు. ఓ అబ్బా మా అమ్మ అక్రమ సంబంధం పెట్టుకుందే, అసలు అట్లాంటిది నేను చేయకూడదని బిడ్డకు లేదు, బిడ్డకు కూడా ఓయమ్మ నా కూతురు చేస్తుంది నేను అట్లా ఏం లేదు. మంచిగా ఐకమత్యమే మహాబలం అన్నట్టు కలిసికట్టుగా వాళ్ళు రిలేషన్ పెట్టుకున్నారు. ఓకే, దాని తర్వాత ఏం జరిగిందంటే ఇప్పుడు ఆమె ఏజ్కి వచ్చింది, ఆమెకు పెళ్లి చేయాలి. అందరూ అడుగుతారు కదా, ఏజ్కి వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే పెళ్లి చేయాలి కదమ్మా అని అడుగుతారు. ఓకే, అట్లాగే అందరూ అడుగుతున్నారు. అప్పుడు ఈమె ఏం చేసిందంటే ఈ రిలేషన్ ఎన్ని రోజులు కంటిన్యూగా కొనసాగిస్తుంది, ఇప్పుడు వాళ్ళ తల్లికైతే అది తప్పదు. ఓకే, బట్ బిడ్డకైతే మ్యారేజ్ చేయాలనుకొని బిడ్డతో కూర్చొని ఒక మంచి మీటింగ్ పెట్టుకొని ఆమెకు చెప్పిందమ్మా, నువ్వు ఎవరినన్నా కొంచెం డబ్బున్నోన్ని మంచిగా చూసుకొని చేసుకోమ్మా, నీ లైఫ్ బాగుపడుతుంది, నీకు ఎప్పుడన్నా ఏదన్నా కొంచెం మాట్లాడాలా అది ఇది అని అనిపిస్తే ఈయనతో నువ్వు మాట్లాడుకోలే, ఏం ప్రాబ్లం లేదన్నట్లు తల్లి కూతురు మంచి కమ్యూనికేషన్ పెట్టుకొని చెప్పినారు. ఓకే, డిస్కషన్ అయిపోయింది, డెసిషన్ కన్ఫామ్ అయిపోయింది. కన్ఫామ్ అయిపోయిన తర్వాత సంబంధాలు మాట్లాడుకున్నారు. ఒక అమాయకుడు ఒక అమాయకుని సంబంధం వీళ్ళకి వచ్చేసింది. ఆయన సర్వేయర్గా జాబ్ చేస్తారు. ఇది కర్నూలులో జరిగిన యథార్థ సంఘటన. ఆయన జాబ్ చేస్తాడు. ఆ జాబ్ చేసేటప్పుడు ఎవరో ఒక కాంటాక్ట్స్ ద్వారా వీళ్ళు అదే సంబంధం దొరికింది. సంబంధం దొరికిన తర్వాత ఎంక్వైరీ చేస్తారు కదా అమ్మాయి గురించి, ఆ అమ్మాయి మంచిదా కాదా అనేది ఎంక్వైరీ చేస్తారు. ఈయన కూడా పోయి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే పది మంది పది మందిని ఎంక్వైరీ చేస్తే తొమ్మిది మంది వద్దురా బాబు, వాళ్ళు మంచి ఫ్యామిలీ కాదు, ఆల్రెడీ ఆ మేనేజర్తో కొంచెం రిలేషన్షిప్ ఉంది. ఎగ్జాక్ట్గా ఎవరు ఓపెన్గా ఏం చెప్పలేదు, కానీ బట్ అందరు డౌట్ డౌట్గానే చెప్పినారు. బట్ అందరూ ఒకటే మాట చెప్పినారు. పది మందిలో తొమ్మిది మంది ఒకటే మాట ఉన్నట్టుందని చెప్పినప్పుడన్నా ఆ వ్యక్తి కొంచెం ఆలోచించుకోవాల్సింది. ఆలోచించుకుంటే ఈరోజు బ్రతికుండేవాడేమో. బట్ ఆయన ఆలోచించుకోలేదు. దాని తర్వాత ఆ అమ్మాయితో మాట్లాడడం జరిగింది. ఆ పెళ్లి కొడుకు ఎవరైతే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడో వాళ్ళ అమ్మ కూడా ఎంక్వైరీ చేసింది. వాళ్ళ అమ్మ కూడా అంత హ్యాపీగా ఏం లేదు ఈ రిలేషన్షిప్ గురించి, ఎందుకంటే వాళ్ళ గురించి ఎవరు మంచిగా చెప్పడం లేదు. ఈయన సొంత ఇంట్రెస్ట్తో, ఆ అబ్బాయి సొంత ఇంట్రెస్ట్తో వాళ్ళను పెళ్ళికి ఓకే చేయడం జరిగింది. చేసినాడు ఆ అమ్మాయిని, ఓకే నువ్వు అంటే నాకు ఇష్టం, నేను చేసుకుంటాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, బట్ నీకు ఏదన్నా రిలేషన్షిప్ అట్లాంటివి ఉంటే కొంచెం ప్లీజ్ అట్లాంటివి ఫర్దర్గా కంటిన్యూ చేయకు, ఇక్కడితో ఆపు, పెళ్ళికి ముందు నీ లైఫ్ నీది, పెళ్ళి తర్వాత నువ్వు నాతో ఉంటావు కాబట్టి అట్లాంటివన్నీ వద్దంటే ఆమె కూడా ఫస్ట్ ఓకే అనింది. బట్ ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే ఆ మేనేజర్తో ఈమెకు ఆల్రెడీ మంచి రిలేషన్షిప్ ఉంది, అవునా? ఆ మేనేజర్తో ఉన్న రిలేషన్షిప్ అది ఏం రిలేషన్షిప్పో తెలీదు, తల్లికి ఉంది బిడ్డకు ఉంది. కానీ బిడ్డకు ఆ మేనేజర్ రిలేషన్షిప్ పోగొట్టుకోకూడదు, ఆయనతో ఉండాలి ఆ మేనేజర్తో. కానీ మేనేజర్కు అట్లేం లేదు, జస్ట్ మేనేజర్ మాత్రం వీళ్ళని జస్ట్ అట్లా సంబంధం మాత్రం పెట్టుకోవాలి. అట్లా పెళ్లి చేసుకోవడాలు, వీళ్ళని ఫారిన్ ట్రిప్పులకు తిప్పడాలు, లేదంటే బయటికి తీసుకుపోయి బిర్యానీలు తినపడాలు అట్లాంటివి ఏం లేవు. ఆయనకు జస్ట్ రిలేషన్ కావాలి అంతే. ఓకే, ఆ రిలేషన్ కోసం ఏర్పాటు చేసుకున్నాడు వీళ్ళను. కానీ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఫైనాన్షియల్గా డబ్బులు లేరు, వాళ్ళమ్మ ఆయమ్మలాగా పనిచేస్తుంది బ్యాంకులో, స్వీపర్ లాగా వర్క్ చేస్తుంది. ఈమె చిన్న జాబు, డబ్బులు లేవు. ఇప్పుడు సంబంధం వచ్చేటో ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర కొంచెం డబ్బులు ఉన్నాయి. ఆయన తిక్కోడు పాపం, ఫస్ట్ ఫోన్లో చెప్తాను నాకు అవి ఉన్నాయి, నాకు ఇన్ని లక్షలు ఉన్నాయి, నాకు అవి ఉన్నాయి అని బ్యాంకు డీటెయిల్ మొత్తం, ఆస్తి డీటెయిల్ మొత్తం చెప్పేసినాడు. ఆమెకు కన్నేసింది, ఓకే ఈయన కాడ బాగానే ఉన్నాయి, సో మొత్తం ఇంకా బెస్ట్, నాకు నాకు లైఫ్ సెట్ అవుతుంది, నేను చేసుకుంటే ఇన్ని బకరాన్ చేయొచ్చు అనుకుందేమో మోస్ట్లీ. అప్పుడు ఏం జరిగిందంటే ఎగ్జాక్ట్ సంఘటన ఐదు రోజుల ముందు ఏమైందంటే మళ్ళీ ఈమెకు ఇన్ని రోజులు ఆల్రెడీ ఒక వ్యక్తితో రిలేషన్షిప్ ఉన్న తర్వాత వీడిని చేసుకోవడం ఎందుకులే అనుకొని పెళ్ళికి ఐదు రోజుల ముందు ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మకి చెప్పకుండా. ఎక్కడికి వెళ్ళిపోయిందో కూడా తెలీదు, ఎవరికి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, అండ్ ఆమె కాంటాక్ట్ తెలీదు. ఐదు రోజులు అత్త లేదు పత్తా లేదు. ఓకే, ఐదు రోజులు అత్త పత్తా లేని తర్వాత ఆరో రోజు ఆమె ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమైన తర్వాత ఆమె చెప్పిన విషయం ఏంటంటే, ఇట్లా నాకు మా వాళ్ళకి చిన్న ఇష్యూస్ అయినాయి, నువ్వంటే నాకు ఇష్టమే, అట్లేం లేదు, ఎందుకో మా ఇంట్లో వాళ్ళకి కొన్ని ఇష్యూ ఇష్యూస్ జరగడం వలన నేను అదే కొంచెం బయటకు పోవాల్సింది వచ్చింది, నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని మళ్ళీ ప్లేట్ సడన్గా తిప్పేసింది. మామూలుగా కాదు, ఇట్టుండేది ఇట్ట తిప్పేసింది. తిప్పేసిన తర్వాత ఆయన ముందే ఈమె మీద ప్రేమ పెట్టుకొని ఉన్నాడు, నమ్మినాడు. వాయ్ అబ్బాయి నువ్వు నిజమే, నువ్వు ఇంత చెప్తున్నావు అంటే అబ్బా నీకంటే ఇంకా గొప్పలు ఎవరు లేరు, నువ్వు కరెక్టే, ఏదో నువ్వు చెప్పేది నిజంగానే ఉంది, నో ప్రాబ్లం, నీకు ఇష్టమైతే నేను చేసుకుంటాను, బట్ నీకు ఇన్ కేసు ఏదన్నా ప్రాబ్లం ఉంటే ప్లీజ్ నువ్వు పోవచ్చు, you can you can leave అన్నట్లు చెప్పాను. నువ్వు పోవచ్చు అమ్మా, నాకేం ప్రాబ్లం లేదు, ఈ సంబంధం కాకపోతే ఇంకొక సంబంధం వచ్చేటట్టు ఉంటుందని ఆయన చెప్పినాడు. కానీ ఆమె పోతుందా? పోదు.
ఆమె పోదు. ఎందుకు పోదు అంటే ఆమె ఆల్రెడీ డీప్ రిలేషన్షిప్లో ఉంది ఇంకొక ఆయనతో. ఈయన జస్ట్ కావాలి ఊరికే ఫైనాన్షియల్గా డబ్బు కోసం కావాలి. కానీ ఆమె అంటే ఆ కొన్ని రోజులు, ఆ ఐదారు రోజుల్లో ఏం జరిగిందో తెలియదు కానీ ఆమెకు మనస్ఫూర్తిగా ఈ కొత్తగా పెళ్లి చేసుకున్న పెళ్లి చేసుకోబోయే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనతైతే ఇష్టం లేదు, అస్సలు ఇష్టం లేదు. మరి ఇష్టం లేకపోతే ఆమె పెళ్ళి ఎందుకు చేసుకుంది? Question mark. ఇష్టం చేసుకో ఇష్టం లేకుండా ఎందుకు పెళ్లి చేసుకుంటారంటే డబ్బు కావాలి. డబ్బు లేదు ఆమె కాడ. వాళ్ళ అమ్మ చూస్తే అది చిన్నది ఏదో స్వీపర్ పని చేసుకుంటుంది, ఈమె చూస్తే ఏం పెద్ద ఉద్యోగం లేదు. ఇప్పుడు ఎవరు కావాలి, ఏ ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు అంటే ఉన్నోన్ని చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుతుందని ఆయనకి వేసినారబ్బా ప్లానింగ్. ఆయన పాపం ఏమో నమ్ నమ్మేసినాడు వాళ్ళను. నమ్మిన తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే, ఐదు రోజుల ముందు పోయిన తర్వాత కూడా ఏం కాదులే, ఆమె ఏదో బుకా ఇచ్చింది, ప్లేట్ తిప్పేసింది, అది కూడా నమ్మేసినాడు. జరిగిన తర్వాత వాళ్ళకు ఘనంగా పెళ్లి జరిగింది, మంచిగా చేసుకున్నాడు ఆయన. అండ్ మంచిగా చేసుకున్న తర్వాత స్టోరీ స్టార్ట్ అయింది. ఆయనని ఎవరైతే ముందు మేనేజర్ని పెట్టుకుందో వాళ్ళ అమ్మ పెట్టుకుంది, అండ్ బిడ్డ కూడా ఆయనతో అక్రమ సంబంధం పెట్టుకుంది కదా. ఆ అక్రమ సంబంధం కంటిన్యూ కావాలంటే ఈయనకు డౌట్ వస్తుంది కదా, ఎందుకంటే ఈమె పొద్దునూకులు ఆయనతో మాట్లాడడం ఈయన చూసినాడు, పొద్దునూకులు ఆ మెసేజ్ చేయడం చూసినాడు. ఒక ఒక వన్ ఫైన్ డే వీళ్ళిద్దరికీ మనస్పర్ధల ద్వారా కొంచెం కొట్లాట రావడం జరిగింది. ఎవరికైనా వస్తాయి, క్వైట్ కామన్. డౌట్ వచ్చిందంటే కొట్లాట పడుతుంది. కొట్లాట పడిన తర్వాత ఆ అమ్మాయి ఏమందంటే, ఏదో జస్ట్ క్యాజువల్గా చేస్తున్నాను అది ఇది అంటే, లేదు ఇట్లాంటివి నువ్వు మానుకుంటే మంచిది, లేకుంటే లేదు అని వార్నింగ్ ఇవ్వడం, వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడడం, ఇవన్నీ జరిగినాయి. అప్పుడు బిడ్డకు కోపం వచ్చింది. ఏంది నేను వీడిని చేసుకున్నాను ఓన్లీ డబ్బు కోసము, ఈడేంది నా మీద అసలు పెత్తనం చెలాయించడము, అసలు వీడిని నేను చేసుకున్న పర్పస్ ఏంది, వీడు మాట్లాడే మాటలు ఏంది, ఈడే నన్ను నిజమైన భార్య అనుకుంటున్నాడా లేకుంటే వీడు నాకు నిజమైన మొగుడు అనుకుంటున్నాడా అన్నట్టు మైండ్లో ఆలోచించుకొని వేసేయాలని ప్లాన్ చేసింది. ప్లాన్ చేసింది, వానికి చెప్పింది, ఎవరైతే బ్యాంక్ మేనేజర్ ఉన్నాడు కదా, ఒరే బాబు వీడు కొంచెం మనకు అడ్డుపడేటట్టున్నాడు, ఇంకా నేను నీతో ఇరవై నాలుగు గంటలు అదే సదా నితిన్ మాట్లాడుకుంటారు కదా జేమ్ సినిమాలో, అట్ట మనం మాట్లాడగలం మనస్ఫూర్తిగా అంటే మనం మధ్యలో ఉన్న అదే గోపిచంద్ లాంటి ఈయన్ని పక్కకు తోసేయాలన్నట్టు వానికి డైలాగులు చెప్పడం. వాడు ముందే అంటే మొత్తం ప్లానింగ్ పేపర్ తీసుకొని బ్యాంకులో కూర్చుంటారు కదా మేనేజర్ పని, ఇద్దరు బ్యాంకులో ఉంటారు, మంచి పేపర్ తీసుకొని రాసుకొని ప్లానింగ్ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఈయన్ని ఎట్లా అడ్డు తొలగాలి, తర్వాత ఈయన డబ్బులు ఎట్లా తీసుకోవాలనేది మంచిగా ప్లాన్ చేసినారు. <laughs> మంచిగా ప్లాన్ చేసినారు, మామూలు కాదు. ఆడమాయకుడు చేసుకున్నాడు, ఏముందిలే ఏదన్నా ఉంటే ఏదన్నా మాట్లాడతారు కానీ అంతవరకు చెయ్యరని అనుకున్నారు.
సరే, సుపారీ ఇచ్చి ఇంకా ప్లాన్ చేసుకున్నారు కదా, ఇంత సంసారం చేస్తూనే ఉంది, ఇంత మంచిగానే ఉంది, మంచిగానే ఉంది పాపం, అంటే కొత్తగా పెళ్ళైన ఆయనతో మంచిగానే ఉంది, మంచిగానే చూసుకుంటుంది ఆయనను, ఆయనకు డౌటే రాలే ఈమె నన్ను ఇది చేస్తుంది అన్నట్టు. పాపం అమాయకుడే, కానీ చేయాల్సినటువన్నీ చేస్తుంది ఆమె లోపల. ఆయనని వేసేయాలని ప్లాన్ చేసింది. ఎందుకు అంటే తల్లి కూతురు ఐకమత్యమే మహాబలం అన్నట్టు ఇద్దరికి ఒకటే రిలేషన్ ఉంది. అండ్ ఒకటే రిలేషన్ తర్వాత ఏదో డబ్బు కోసం ఈయనని చేసుకుంటే ఈయన పెద్ద సీరియస్ అయినాడు, ఏ నీ నీ మొగుని కదా, నువ్వు నా భార్య కదా అన్నట్టు ఏదో సినిమా డైలాగ్ సినిమా లెవెల్లో ఆయన కొంచెం ఇదైనాడు. వాళ్ళకంత సినిమా లేదు, వీళ్ళకి అసలు ఆ ఫీలింగే లేదు, ఏదో వస్తున్నాయి కదా పది రూపాయలు అన్నట్టు చేసుకున్నారు. ఓకే, లాభం ఉంటుంది ఫ్యూచర్లో అన్నట్టు చేసుకున్నారు. ఏదో తెలియకపోతే నార్మల్గా జరిపించేటోళ్ళేమో. ఒకవేళ ఆ మనిషి ఆ వీడియోలు చూడక, ఏదో ఆ ప్రూఫ్స్ చూడకపోయినా, ఆయన మాట్లాడేది వాళ్ళ వాళ్ళు వాళ్ళు మాట్లాడేది ఆయనకు తెలియకపోయినా వాళ్ళంతా పట్టించుకునే వాళ్ళు కాదేమో మోస్ట్లీ. బట్ చూసినారు, పట్టించుకున్నారు. పట్టించుకున్న తర్వాత ఆయన కోపం వచ్చింది కాబట్టి ఆయన అడ్డు తొలగించుకోవాలి. ఎందుకంటే ఆయన వెనకాల ఆస్తి కూడా ఉంది, ఆ ఆస్తి మొత్తం గుంజేయాలి. వాళ్ళమ్మ చెప్తానే ఉందంట, ఈ కొత్తగా పెళ్లి చేసుకున్నాడు కదా, వాళ్ళమ్మ చెప్తూనే ఉంది, ఆయన సర్వే సర్వే ఆఫీసర్ అంట. సో వాళ్ళమ్మ చెప్తుంది, ఎందుకో వద్దురా నాయన, వాళ్ళు అంత మంచిగా లేరు, వదిలేసాయి అన్నట్టు చెప్తుందంట. కానీ ఈయన వింటాడా? ఈనాడు ఈయన వినలే. ఈయన ఏదో ప్రేమ పిచ్చి అన్నట్టు ఆయన ఉన్నాడు. ఇద్దరు కలిసినారు, మంచిగా ప్లాన్ చేసుకున్నారు. ఐదు సార్లు ట్రై చేసినారు, అదే సుపారీలు ఇచ్చి ఆయనని అదే వేసేద్దామని ఐదు సార్లు ప్లాన్ చేసుకున్నారు. అన్యాయం అనిపించలే వాళ్ళకు, తల్లి కనిపించలే, బిడ్డ కనిపించలే. ఆయన కూడా ఎవరో ఒకరు బిడ్డనే కదా, సంబంధం ఎందుకు, నీకు ఇష్టం లేకపోతే నాకు ఇష్టం లేదమ్మా, నేను డైవర్స్ తీసుకుంటా, ఆల్రెడీ రిలేషన్షిప్ ఉంది మాకు, మేము వాళ్ళతో ఉంటాము, ఏదో డబ్బుల కోసం చేసుకున్నాము, ఇప్పుడు నువ్వు సీరియస్ అవుతున్నావా అట్ట కూడా పోవచ్చు, అది ఒక మంచి పద్ధతి. కానీ వీళ్ళు అట్ట చేయకుండా అట్ట చేసే వీళ్ళకి ఆస్తి రాదు కదా, వీళ్ళకి తప్పు అవుతుంది, వీళ్ళని అదే ఇంకా వీళ్ళు కోర్టులకు తిరగడం అదంతా కొంచెం ఇష్యూ అవుతుంది. కాబట్టి అట్లా కాకుండా ప్లేట్ని ఇట్ట తిప్పేసినారు. ఇట్ట తిప్పేయడం అంటే ఏంటంటే వానికి మేనేజర్ గానికి చెప్పినారు, ఏమరా బాబు నువ్వు సంబంధం అయితే పెట్టుకున్నావు, వాడు వచ్చినాడు మధ్యలో, ఇంకా నేను నీకు ఇది కాలేను, అన్నీ వేసే అదే చూపించి వేసేయరా బాబు, లేకుంటే కష్టమవుతుంది మన ఇద్దరి మధ్య రిలేషన్ అంటే. వానికి ఆల్రెడీ రిలేషన్ ఉంది, అది కాక ఒకరితో కాకుండా బంపర్ ఆఫర్ ఇద్దరితుంది, తల్లితుంది బిడ్డతుంది, కాబట్టి వాడు వదలకలేకపోయినాడు. ఓకే, వదులుకలేకపోవడము అండ్ వదులుకలేకపోవడము జరిగింది. జరిగిన తర్వాత ఏం జరిగిందంటే ఐదు సార్లు ట్రై చేసిన తర్వాత కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా ఆయనని ఏం చేయలేకపోయినారు. ఆరోసారి ఏం చేసినారంటే ఆయన బండికి జీపీఎస్ ట్రాకర్ అనేది ఒకటి పెట్టి ఆయన ఎక్కడికి పోతున్నాడు ఏం చేస్తున్నాడు అని ఒక చిన్న ఫేక్ కాల్ లాగా, ఇట్లా మేము స్థలం కొన్నాం సార్, ఇట్లా మాకు కొంచెం మీరు చూడండి అన్నట్టు చిన్నగా ఆయనను సెట్ చేసి ఒక నిర్మానుషమైన ప్లేస్కు ఆయనను తీసుకుపోయినారు. తీసుకుపోయి అదే ఆయన తీసుకుపోయిన ప్లేస్ ఏదైతే ఉందో అది ఒక కారు, కారుకు తర్వాత ఆయన బ్లాక్ కలర్వి కూడా ఉన్నాయి. పాపం ఆయన ముందర కూర్చో ఉన్నాడు, వీళ్ళు ముందే పక్కా ప్లాన్తో ఉన్నారు కాబట్టి ఆయనను ఆ విధంగా ఆయనను ఇది చేయడం జరిగింది. దాని తర్వాత కర్నూలు మొత్తం తిరిగినారు ఆయనని ఆడబెట్టాలను, అదే అది ఎక్కడ దాచిపెట్టాలి ఎక్కడ ఇది చేయాలన్నట్లు ఆయనను అదే ప్రాణాలు తీసిన తర్వాత ఆయనను ఒక ప్లేస్లో పెట్టాలి కదా, ఆ ప్లేస్లో పెట్టడానికి చాలా చాలా ప్లేస్లు వాళ్ళు తిరగడం జరిగింది. తిరిగిన తర్వాత ఆ పాణ్యం దగ్గర ఒక చిన్న ప్లేస్లో ఆయనను ఇది చేయడం జరిగింది. దాని తర్వాత పోలీసు వాళ్ళ దగ్గర, ఇప్పుడు ఏ క్రైమ్ చేసినా పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, నువ్వు ప్రపంచంలో యాడున్నా పట్టుకుంటారు. ఓకే, నువ్వు ఎంత జీపీఎస్ ట్రాకర్ పెట్టినా, నువ్వు ఏం పెట్టినా, నువ్వు ఎంత తెలివిగా చేసినా పోలీసు వాళ్ళ చేతిలో నుంచి తప్పించుకోలేవు కదా అనేది జనాలకు అర్థమైంటుంది. తప్పు చేసినోడు ఎవడైనా పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. మేబీ ఒక నెల పట్టొచ్చు, ఒక సంవత్సరం పట్టొచ్చు, ఒక పది సంవత్సరాలు పట్టొచ్చు, పట్టుకుంటారు. నువ్వు యాదో ఒక రోజు దొరుకుతావు, నువ్వు ఎంత తెలివివంతునైనా దొరుకుతావు. ఓకే, అదేవిధంగా ప్లాన్ చేసుకున్నారు. అండ్ వీళ్ళు అదే వాళ్ళమ్మ ఫస్టే పోయి కంప్లైంట్ ఇచ్చింది, నా కొడుకు ఇట్లా కనపడుకున్నాడు అంటే రీజన్ ఎతికింది అండ్ చెప్పింది. పూర్తిగా వాళ్ళ మీదనే డౌట్ అంటే వాళ్ళ ఈ ఫోన్లు ఏవైతే ఉంటాయో అవి చెక్ చేయడం, వాళ్ళు ఎవరితో ఎక్కువ మాట్లాడినారంటే ఆయనతోనే ఉండాడు కదా బ్యాంకు మేనేజర్, ఆయనతో కంటిన్యూగా వాళ్ళు మాట్లాడుకోవడం అండ్ అదంతా బయటికి రావడం, ఇప్పుడు వాళ్ళని జైలు వేయడం. తల్లి కూతుర్లను అయితే వేసేసినారు. అంటే వీళ్ళకి తెలిసి ఉంటుందిలే, ఇంత చేస్తున్నామంటే మేము జైలు పోతాం కంపల్సరీగా, అంత సీన్గా అంటే ఎంతో తెలివిగా ప్లాన్ చేసి ఉంటారు, బట్ పట్టుబడినారు. ఓకే, ఆయన రెండు మూడు రోజులు బ్యాంక్ మేనేజర్ కదా, డబ్బులు ఉంటాయి అంటే బ్యాంకులో కాదులే, ఏదో ఆయనకు సొంతంగా డబ్బులు ఉంటాయి కదా, దాంతో కొంచెం ఎస్కేప్ అయినాడు, కానీ పట్టుబడిపోయినాడు. దీనివల్ల తెలిసిన నీతి నీతి ఏంటంటే అరేంజ్ మ్యారేజెస్ అనేవి ఎస్ అబ్సల్యూట్లీ స్కేరీ నిజంగా. అంటే ఒకవేళ వాళ్ళకు ప్రీవియస్గా రిలేషన్షిప్స్ ఉంటే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మన ప్రాణాలకు అంటే చేసుకునే వాళ్ళ ప్రాణాలు ఏవైతే ఉంటాయో అవి ప్రమాదకరంగానే ఉంటాయి. కాబట్టి చేసుకునేటప్పుడే వాళ్ళకి రిలేషన్ ఉంది, వాళ్ళు కొంచెం మీతో సరిగా లేరు, వాళ్ళ మూమెంట్లు అంత మంచిగా లేవు, అంత నీకు ఎవరన్నా చెప్తున్నారు వాళ్ళకి ఆల్రెడీ రిలేషన్ ఉంది అండ్ నీ ఫ్యూచర్కి అంత మంచిగా ఉండదు, ప్లీజ్ నువ్వు డ్రాప్ కావడం మంచిది. లేదు నేను మార్చుకుంటాను, చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాట్లు మధ్యలో ఎవరినో నా ప్రేమించిన తర్వాత వదులుకోవడాలా అవన్నీ మోస్ట్లీ చాలా తక్కువ మందికి జరుగుతాయి. ఒకవేళ నీకు అట్లాంటి ఇది ఉంటే ఆలోచించుకుని నువ్వు అడుగేయడం మంచిది. అన్యాయంగా ఇప్పుడు నీకు కూడా ఫ్యామిలీ మెంబర్లు ఉన్నారు, ఎవరినో నమ్మి అన్ని సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకొని నువ్వు ఆయన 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 ప్రాణాలు పోవడం నిజంగా చాలా బాధాకరం, చాలా బాధాకరం. ఇటువంటివి చేయకూడదనేది అదే ఎవరైతే ఇట్లాంటివి చేయాలనే మైండ్ సెట్ ఉందో వాళ్ళు కూడా ఆలోచించాలి, మనం ఎందుకు అన్యాయంగా ఒకరిని ఒక ఒకరి ప్రాణాలు తీయడం అని వాళ్ళు కూడా ఆలోచించాలి. అండ్ ఎవరైతే చేపిస్తున్నారో దీనికి మొత్తం పేపర్ తీసుకొని ప్లానింగ్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఆలోచించాలి. అందరికీ ఫ్యామిలీలు ఉంటాయి, అందరికీ లైఫ్ ఉంటాయి. నీకు ఇష్టం లేదంటే నువ్వు వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, కొట్లాడాల్సిన అవసరం లే, పీకులాడాల్సిన అవసరం లే, రిలేషన్ వద్దు సామి అని చెప్పడం, నమస్కారం చెప్పడం, వెళ్ళిపోవడం అది బెస్ట్ కూడా. బట్ ఆయన విషయంలో అట్లా జరగలేదు. బట్ ఇప్పటి నుంచైనా రిలేషన్షిప్లో కానీ లేకపోతే పెళ్ళైన తర్వాత ఆ బంధాలు బాంధవ్యాలలో కానీ ఇష్టం లేకుంటే మంచిగా మూవ్ కండి, వెళ్ళిపోండి, మీకు ఇష్టమైన వాళ్ళని చేసుకోండి, ఏం కాదు. మీరు లేకపోతే అన్నం పప్పు తినకుండా ఏం ఉపవాసాలు ఉండి మీకోసం దీక్షలు చేసేటోళ్ళు ఎవరు ఉండరు. లక్షణంగా మీకు ఇష్టమైన వాళ్ళతో పోవచ్చు. పోయేటప్పుడు మాత్రం మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని మాత్రం అన్యాయం చేయకండి. ఏదో నమ్మే వచ్చినాడు ఆయన, నమ్మే వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి అట్లాంటి వాళ్ళను అన్యాయం చేయకుండా ఉంటే అందరికీ మంచిగా ఉంటుంది, మీకు కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు జైళ్ళ చుట్టూ తిరగాల, కోర్టుల చుట్టూ తిరగాల, మీరు మళ్ళీ బెయిల్ తీసుకోవాలా, మీకు ఆ మచ్చ లైఫ్ లాంగ్ పోదు, మీకు కూడా ఏదో ఒకటి జరుగుతుందట ఏమి ఫ్యూచర్లో, ఎందుకంటే ఒకరికి అన్యాయం చేసినారు కాబట్టి. అట్లా చేయకుండా ఉంటే మంచిది. Okay, thank you very much ఇంతవరకు నా వీడియో చూసినందుకు. ఒకవేళ నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఒక వీడియో ద్వారా మీ ముందుకు వస్తాను. ఈ channel especially cricket and Bigg Boss గురించి ఓపెన్ చేయబడింది. మోస్ట్లీ క్రికెట్ అండ్ బిగ్ బాస్కు సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి. అండ్ ఇలాంటి సంఘటనలు ఏమన్నా జరిగితే వాటికి సంబంధించిన వీడియోలు కూడా చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.